ఏయ్, చూసావు కదా, రా వెళ్దాం.
నీకు నచ్చలే?
లే.
ఉండబుద్ధి వెయిట్లే.
లే.
ఓ వెయిట్ మినిట్, ఈ లొకేషన్ లో ఫ్లాష్ బ్యాక్ స్టోరీలు ఏమైనా ఉన్నాయా?
అవును, దాంతో వచ్చా ఆ టెంట్లోనే.
టెంట్లోనా? ఏం చేసా ఏం చేసా టెంట్లోనే?
మూడు రాత్రులు ఇక్కడే ఉంటే జరగకుండా ఎందుకుంటుంది? ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు? నిన్నే, ఎందుకు ఏడుస్తున్నావు?
సెకండ్ హ్యాండ్ దొరికితే ఏడవరేంటి?
అమ్మా, ఇక్కడ షోరూమ్ బండ్లేం లేవు, అన్నీ సెకండ్ హ్యాండ్లే.
ఓకే, నాకు ఈత రాదు, దూకితే ఏమవుతుందో కూడా నాకు తెలీదు. I miss you.
ఏయ్, ఎందుకు ఏడ్చావు, ఎందుకు దూకావు? మాట్లాడవే. చూడా నీకు ఈరోజేంటే ఇంత అందంగా ఉన్నావు.
తడిస్తే పంది కూడా బాగుంటుంది.
No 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 no, నీ కళ్ళల్లో ఏదో ఉంది.
ఏం లేదు.
ఏ చూడు, ఏదో లాగుతుంది.
ఏముంది?
పెదాలు కూడా బాగున్నాయి. ఏదే ఓ పాట పాడు.
నా గొంతు చండాలంగా ఉంటుంది.
నాకు అదే వినాలనుంది.
ఏ పోరా.
ఏ
ఎవరు మీరంతా?
అరే
నమస్తే సార్.
అమ్మ ఎలా ఉంది?
బాగుంది సార్, బాగుంది.
ఆహా, అంజలి ఇక్కడే ఉంటుందని నాకెందుకు చెప్పలేదురా?
నేను ఆ అమ్మాయి అనుకోలేదు సార్.
రే బబ్లు, మీ అత్త బెడ్డిదేనా?
అవును.
రేయ్ చుప్రా, మీ అత్త బాగుంటుందిరా. రేయ్ బబ్లు, బబ్లు మీ అత్తని నే పెళ్లి చేసుకోనా?
Okay uncle.
హనీమూన్కి ఎక్కడికి వెళ్ళమంటావు?
ఊటీ.
ఊటీ? మీ అత్తకి నాకు అమ్మాయి పుడితే బెటరా, అబ్బాయి పుడితే బెటరా?
అమ్మాయి.
ఏం పేరు పెట్టమంటావు?
షకీరా.
షకీరా? నా షకీరాని పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటాను అంకుల్.
మరి నువ్వెక్కడికి వెళ్తావు హనీమూన్కి?
Switzerland.
Switzerland? Switzerland cutie pie బోసిడికే. నాకేమో ఊటీ, నీకేమో స్విట్జర్లాండ్. నేనేమన్నా పగలగా అనుకున్నావు బే? అందరూ నన్ను సైకో అంటున్నారు. ఏడు సైకో, ఏ సాలా సైకో చెప్పరా? వీడు పెళ్ళంటే ఏంటో అడగట్లా. హనీమూన్కి వెళ్తావరా నువ్వు? రే పాగల్, ఏంట్రా వీడు, వీడికి అన్ని తెలిసిపోయాయి. మీరు గోకులు చెప్పానా? గనీరా. లిటిల్ సైకో, నీ అత్తమ్మ ఎక్కడికి వెళ్ళిందో చెప్పు.
అత్తమ్మని ఎదురింటి అంకుల్ని పోలీసులు ఎక్కడికి పంపించారు.
ఎక్కడికి?
తెలీదు.
హనీమూన్ కా?
హనీమూన్ అంటే ఏంటి అంకుల్?
ఎవడు చెప్పాడ్రా పసిపిల్లలు దేవుడితో సమానమని? చూడరా నీ కొడుకు చూడు.
ఏయ్, ఏం చేస్తున్నావు?
Fishing! We are fishing for dinner. చేపలు పడుతున్నాం.
అలా చేపల పులుసు తిని అదే టెంట్లో ఇంకో అమ్మాయితో పడుకోవాల్సి వచ్చింది. ఏ మాట కా మాట, నా ఎక్స్ కంటే ఈ అమ్మాయి చాలా బాగుంది.
అమ్మ కుక్క!
ఏమైంది?
నాకు కుక్కలంటే భయం. చిన్నప్పుడు నన్ను కుక్క కరిచింది.
ఇప్పుడు నిన్ను కరవలేదు కదా, నువ్వు అనవసరంగా టెన్షన్ పడుతున్నావు. అన్ని కుక్కలు కరవు.
నేను చెప్పేది అదే సార్, కుక్కలే కాదు అమ్మాయిలందరూ కరవరు. పాత అలవాటుతో చెయ్యి వెయ్యొద్దు.
అంజలి దొరికితే గాని నిద్రపోనంటున్నాడు సైకో. అసలు సైకోలు ప్రేమిస్తారా? వాళ్ళకి ప్రేమంటే ఏంటో తెలుసా? ఆ విషయం గురించి మనతో మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకియాట్రిస్ట్ వీరభద్రరావు గారు. చెప్పండి.
నాకు తెలీదు మిస్టర్ వీరభద్రరావు, సైకో అంటే ఏంటి?
Someone who is mentally unstable, affected by psychosis.
సైకోసిస్? బోసిడికే. Psycho అంటేనే అర్థం కావడం లేదు, సైకోసిస్ అంటావేంటి?
వాళ్ళకి మెంటల్ సార్, ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు.
పాయింటే, నువ్వు చెప్పింది కరెక్టే.
అర్థమైంది.
ఇదేనా? ఇదే కదా? ఏంటి ఏమన్నావు? సైకోలకు ప్రేమించడం రాదా? Can you see my eyes? Anjali నేను ఎంతగా ప్రేమించాను. నా అంజలిని, నా అంజలిని కలకత్తా పోలీస్ దాచేసింది. ఏయ్ కమిషనర్, నా అంజలి నాకు దొరికేంత వరకు సిటీలో ఉన్న ఏ అంజలిని నేను వదలను. చిన్న చితక ముసలి ముతక సిటీలో ఉన్న ఏ అంజలిని వదలను, అందరినీ. నీ పేరేంటి?
శ్రీవాత్సవ్.
నీ పూర్తి పేరు?
Anjali Srivatsav.
Anjali. Facebook dot com Anjali Kolkata. ఈ లిస్ట్లో ఉన్న అంజలిలందరూ నాకు కావాలి. ఆ, గుర్తొచ్చిందిరా, అంజలీదేవి బెగ్గర్, అది వాడి అమ్మ.
Beggar beggar yeah.
దాన్ని కూడా తెచ్చేయండి రా.
నేనండి అంజలిని మాట్లాడుతున్నాను సరస్వతి గారు.
ధర్నాలు చేస్తున్నారు. కోల్కతా పోలీసులేమో వెతుకుతున్నారు. కానీ ఇంకా ఎలాంటి న్యూస్ రాలేదు.
నువ్వెక్కడున్నావయ్యా?
ఫారెస్ట్ లో ఉన్నా.
అర్జెంటుగా సిటీకి రా.
ఏ సార్?
ఆ సైకోగాడు సిటీలో ఉన్న ప్రతి అంజలిని కిడ్నాప్ చేస్తున్నాడు. త్వరగా రా.
సార్, నాకు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఏం చెప్పాడంటే, వాడిని వేసేసిన తర్వాత ఫోన్ చేస్తాను, అప్పుడు రమ్మన్నాడు సార్. ఫోన్ కోసం వెయిటింగ్ ఇక్కడ.
గడిది గుడ్డు. ఆ సైకోగాడు ఆడి పెళ్ళాన్ని, I mean నా చెల్లెలు కూడా ఎత్తుకుపోయాడు.
నువ్వు బాగున్నావు, but I hate your husband పాజిటివ్గా. I will kill him. ఆడెక్కడా, నువ్వెక్కడా? You are so beautiful. Can I dance with you? No problem, please come. Don't fear, I will show you how to do it. Come on, come on. ఎందుకురా అంజలి దేవి? మీ మమ్మీ ఎందుకు లేవట్లేదు?
అంటే ఆవిడకి జాయింట్స్ పెయిన్స్. అమ్మా
ఇక్కడ నుంచి లేచి నీ పక్కన కూర్చోమను చాలు. పిలవరా
పిలవరా?
అమ్మని పిలు. మేబా
భాయ్, ఇదమ్మా కాదు బొమ్మ.
ఆ బొమ్మను పెట్టింది నువ్వేనా?
అవును సార్.
ఎందుకు పెట్టావు?
Concept. My whole intention is begging system మార్చాలని.
నీ ఐడియా నాకు నచ్చింది. I appreciate it, even it is great idea. ఈ బొమ్మకు బుర్కా వేసి అమ్మ అమ్మ అని చెప్పి ఎంతో తెలివిగా రోడ్డు పక్కన కూర్చోబెట్టి డబ్బులు అడుక్కుంటూ మొత్తం సిస్టమ్ నే మార్చేద్దాం అనుకుంటున్నాడు ఈడ. బోసడికే.
లాంగ్వేజ్ మారింది.
ఈ బొమ్మను చూపించి అమ్మ అని చెప్పావు నాకు. చెప్పి పైగా మూగదే అన్నా. నన్ను ఏడిపించావు. నీకెలా కనిపిస్తున్నారా నేను? బౌల్
भाई, बुरा मत मानना, लेकिन ये तुमको एड़ा ही समझ रहा है।
బొమ్మను చూపించి అమ్మ అంటావురా నువ్వు? బోసడికే.